అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ వీడియోలోకి వచ్చిన వెంటనే లైక్, కామెంట్, షేర్ ఇది చేయడం ద్వారా మనం చెప్పే వాస్తవాలు ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుందండి. ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన వీడియో మాట్లాడారండి.
అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరంలో, కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు. ఒక బాణం వేసినంత మాత్రాన, జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన, జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన
జగన్ గారికి రాయి తగిలింది. ఆ మాట బాధతో ఆయనకి ఆయన రియాక్ట్ అవ్వచ్చు, కానీ అది కూడా జగన్ అన్న చూసే చదువుతున్నాడు. Note this point. అంటే మనకి దెబ్బ తగిలినప్పుడు వచ్చే బాధ రియాక్షన్ కూడా, దెబ్బ తగిలి అమ్మా అనేది కూడా చూసి చదవాల్సిన అవసరం అయితే లేదు. అది ప్రీ ప్లాన్డ్ అయితే తప్ప. అది కూడా ఆయన చూసి చదువుతున్నాడు. ఒక చిన్న రాయి తగలటమే నేను అర్జునుడిని, నేను అర్జునుడితో పోల్చుకుంటున్నాడు ఆయన. ఒక బాణం విసిరినంత మాత్రం కాదు, బాణానికి ఈ గులకరాయికి చాలా తేడా ఉంది. బాణం దిగితే అటువైపు నుంచి ఇటువైపుకి వచ్చేది. గులకరాయి ఎంత గట్టిగా విసిరినా అంతే దెబ్బ తగులుతుంది. అయితే అది చాలా చిన్న రాయి, చాలా చిన్న రాయి అనమాట అండి. ఎందుకంటే ఒకవేళ ఆ మాత్రం రాయి అయినా కూడా మొత్తం ఇక్కడి నుంచి ఇదంతా పార్ట్ అంతా పేస్ట్ అయిపోద్ది, నో డౌట్. కేవలం ఇంత చిన్నది తగిలిందంటే అది చాలా నలకంత రాయి. అది చిన్న మన సైకిల్లో ఉంటాయి కదండి ఇంతకుముందు చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళు బాల్స్, ఆ సైజ్ అనమాట. చంపాలనుకున్నాడు ఎవడు అంత చిన్నదాంతో అలా ముట్టించడు. అది నిజంగా హత్య ప్రయత్నం అయి ఉంటే కనుక. అయితే దానికే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అర్జునుడితో పోల్చుకున్నాడంటే మరి వీటిని అన్నిటిని చూస్తే మనం ఏమంటాం? ఒకసారి పెద్దలు మీరే ఆలోచించండి. ఈయనకి వయసు 70 సంవత్సరాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆయన్ని హేళన చేస్తూ ఉంటారండి. ముసలోడు అయిపోయి ముసలోడు అయిపోయి అంటూ ఉంటారు.
చిత్తూరు జిల్లా పుంగనూరులో టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటన తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది.
ఇగో జెండాలు, వైసీపీ జెండాలు.
చంద్రబాబు పర్యటన అడ్డుకునేందుకు ఆయన టార్గెట్ గా రాళ్ల దాడి జరగడంతో హై టెన్షన్ నెలకొంది. చంద్రబాబుపై రాళ్ల దాడితో అప్రమత్తమైన ఎన్ఎస్జీ కమాండోలు రక్షణ కవచాలతో చంద్రబాబుకు సెక్యూరిటీ కల్పించారు. వైసీపీ నాయకులు.
చిన్న రాయి తగలగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే బస్సులో దిగేశారు. ఇక్కడ పుంగనూరు అంటే అంగళ్ళలో వందల మంది వైసీపీ కార్యకర్తలు డైరెక్ట్గా జెండాలు పట్టుకుని, మీరు పాయింట్ నోట్ చేయాలి. ఇక్కడ రాయి విసిరినోడు ఎవడో ఎవరికి తెలియదు, అక్కడ తెలుగుదేశం జెండా లేదు, అక్కడ ఎవడ కార్యకర్త లేడు, ఎవరు లేరు, ఏమో ఎవరో ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ డైరెక్ట్గా వందలాది మంది వైసీపీ కార్యకర్తలు పెద్ద పెద్ద రాళ్ళు పట్టుకుని పోలీసుల సపోర్ట్తో నారా చంద్రబాబు నాయుడు గారి మీదకి వచ్చేస్తే ఆయన అక్కడి నుంచి దిగటం కూడా పక్కన పెట్టండి, బాబాయ్ చాలామంది జనం వచ్చేస్తున్నారు, నన్ను ఇమీడియట్గా ఎన్ఎస్జీ కమాండోలు నన్ను ఇచ్చేసి నన్ను లోపల తీసుకెళ్ళిపోండి, నన్ను ఎక్కడికైనా దూరం తీసుకెళ్ళండి అనలేదండి. ఆయన ఎలా నిలబడ్డాడు ఒకసారి చూడండి.
టీడీపీ శ్రేణులపై రాళ్ల దాడికి దిగడంతో పాటు అడ్డొచ్చిన పోలీసులను రాళ్లతో విచక్షణారహితంగా కొట్టారు.
చూడండి, పోలీసులు కొట్టేశారు.
ఈ హింసాత్మక ఘటనల్లో పదుల సంఖ్యలో టీడీపీ కార్యకర్తలకు, పోలీసులకు గాయాలయ్యాయి.
అంత జరుగుతున్నా అక్కడే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఈ గొడవ స్టార్ట్ అయినప్పుడు కూడా చూడండి ఎలా నిలబడి ఉన్నాడే. మరి దాన్ని ఏమంటారండి? అంతమంది వచ్చి అటాక్ చేస్తుంటేనే. ఇంకో వీడియో కూడా చూపిస్తాను రండి. అసలు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఎంత పెద్ద హీరో మీకు అర్థమవుతుంది.
అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగలులో వైకాపా శ్రేణులు గుండాగిరికి దిగారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు రాకకు ముందే కవ్వింపులకు పాల్పడ్డారు.
అంగళ్ళ ఇది కూడా
చంద్రబాబును స్వాగతిస్తూ తెలుగుదేశం నాయకులు కట్టిన బ్యానర్లను వైకాపా కార్యకర్తలు చించివేశారు. పోలీసుల కళ్లెదుటే వైకాపా శ్రేణులు తెదేపా కార్యకర్తలపై దాడి చేశారు. ఈ దాడిలో మదనపల్లె మండలం కొత్తపల్లి ఎంపీటీసీ దేవేంద్రకు గాయాలయ్యాయి. వైకాపా శ్రేణులు రెచ్చిపోతున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని మండిపడ్డారు.
రాళ్ళు చూడండి ఎలా డైరెక్ట్గా ఇసురుతున్నారు జెండాలు పట్టుకుని. ఏమండి, ఎవరైతే ఏడుస్తూ పేటీఎం కార్మికులు ఎవరైతే కన్నీళ్ళు ధారాళంగా కాచేస్తున్నారో ఇక్కడ డైరెక్ట్గా వైసీపీ జెండాలు పట్టుకుని రాళ్ళు పట్టపగలు వీడియో కెమెరాలు అన్నీ చేస్తుండగా పోలీసు వాళ్ళు ఉండగా ఇసురుతున్నారు రాళ్ళు. అది కదండి దారుణం అంటేనే. ఎవడో ఎక్కడో చీకట్లో చిన్న గులకరా ఇసిరితే దానికోసం ఇప్పుడు రాష్ట్రం అంతా టాపిక్, గోబెల్స్ ప్రచారం. చూడు ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఇసురుతున్నారు వీళ్ళు,
ఆ తర్వాత చంద్రబాబు అంగళ్ళు చేరుకున్నారు. చంద్రబాబు కాన్వాయ్ పైకి రాళ్లు రువ్వారు. ఎన్ఎస్జీ సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను చంద్రబాబుకు అడ్డుగా పెట్టి నియంత్రించారు.
ఎక్కడ కదలట్లేదు ఆయన. ఏడు చూడండి, తరమండి వాళ్ళనే తరమండి, ఆ కుక్కలు తరమండి అంటున్నాడు ఆయన.
బాంబులకే భయపడలేదని రాళ్లకు భయపడతానా అని చంద్రబాబు వైకాపా కార్యకర్తలపై మండిపడ్డారు. తెదేపా కార్యకర్తలపై దాడులు చేస్తుంటే పోలీసులు చోద్యం చూశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డీఎస్పీ
ఇది కదండి హీరోయిజం అంటే. ఇప్పుడు జనరల్గా నాయకుడు అంటే ఎలా ఉండాలని కోరుకుంటారంటే జనం ఏదైనా కష్టం వస్తే కష్టం కోసం ఎదురు నిలబడి ముందుండి నడిపించేవాడు, ధైర్యంగా ఎదుర్కొనేవాడిని నాయకుడు అంటారు. కానీ ఏ చిన్నది తగులుతుందా, అమ్మో నన్ను పలానోడు కొట్టాడు, పలానోడు తిట్టాడు, ఇక్కడ పొడిచాడు, ఇక్కడ ఇక్కడ కొట్టు, ఈ సానుభూతి చెప్పేవాళ్ళని ప్రజలు ఎప్పటికీ నాయకులకు ఒప్పుకోరు. బాధపడతారు ఒకసారి, అరే రే అవునా అలా కొట్టారా బాబు నిన్ను, అరే రే ఎంత పని జరిగింది అంటారు. కానీ నాయకుడిగా అలాంటి వాళ్ళు ఒప్పుకోరు. చంద్రబాబు నాయుడు గారు చూసారా, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు విసురుతున్నా సరే పట్టుకో తరబండి తరబండి అని ఎక్కడా భయపడకుండా అలాగే నిలబడి ఎదుర్కొన్నాడు. అది లీడర్ క్వాలిటీ అండి. సానుభూతి లీడర్కి కరెక్ట్ కాదు.
చంద్రబాబు ఎర్రగొండపాలెం పర్యటనలో ఉద్రిక్తతలు రాజేసేందుకు ముందే సాగిన సన్నద్ధతకు ఇవే పక్కా సాక్ష్యాలు.
ఇక వైసీపీ మంత్రి డైరెక్ట్గా
ముందే సిద్ధం చేసిన నల్ల బెలూన్లు, ప్లకార్డులతో రోడ్డెక్కారు. ఆ తర్వాత ఈ నిరసనలకు నేతృత్వం వహించిన మంత్రి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు బస్సు యాత్ర ఏదో, ఎక్కడన్నా తెలుగుదేశం వాళ్ళు ఇలా నల్ల బెలూన్లు పట్టుకోవడం కానీ, ఆయన అడ్డుకోవడం కానీ, ఆయన అభిప్రాయం నువ్వు ఇలా రానా కుదరదని కానీ ఎక్కడన్నా ఒక్క ఇన్సిడెంట్ జరిగిందండి? ఒక్కటే. ఇక జరగలేదు కాబట్టి ఎవడో రాయిసిరితే అది తెలుగుదేశం జరిపింది, ఎవడో చెప్పేసిరితే తెలుగుదేశం. ఏంటండి ఇది? అసహ్యం వేయట్లేదా? చిరాకు రావట్లేదా? వీళ్ళు చూడండి డైరెక్ట్గా చేసిన మంత్రి
సురేష్ కూడా నల్ల టీషర్ట్ వేసుకుని కార్యాలయం బయటకు వచ్చారు. కాస్త దూరంగా ఉన్న వారిని కూడా ఇంకా ముందుకు రండి, ముందుకు రండి అంటూ ఎగదోశారు. ఇక చంద్రబాబు వాహన శ్రేణిపైకి రాళ్లు రువ్వడానికి పోలీసుల నిష్క్రియాపరత్వమే కారణమనే విమర్శలున్నాయి. ప్రతిపక్షాలు సాధారణ ఆందోళన చేస్తే ముందు రోజే గృహ నిర్బంధం చేసే పోలీసులు వైకాపా కార్యకర్తలను రోడ్డుపైకి అనుమతించడం, వాహన శ్రేణి సమీపంలోకి రానివ్వడం పోలీసుల వైఫల్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. చంద్రబాబు లక్ష్యంగా వైకాపా కార్యకర్తలు రాళ్లు రువ్వితే ఆయనకు రక్షణగా ఉన్న ఎన్ఎస్జీ కమాండెంట్ తలకు గాయమైంది.
ఇక్కడ దాకా వచ్చారు చూడండి నల్ల జెండాలు పట్టుకుని.
3 కుట్లు పడే పరిస్థితి రావడం పోలీసుల
ఇక్కడ చూడండి ఎంత పెద్ద దెబ్బ తగిలింది దీనికి. మా వెల్లంపల్లిలాగా ఇంత చిన్న దెబ్బకి ఇంత పెద్ద కట్టు కట్టుకుని వెనకాల సాడ్ మ్యూజిక్ వేసుకుని ఏమైనా ఎక్స్ట్రాలు ఏమన్నా ఇది చేశారు వీళ్ళు? ఒకవేళ ఈ రాయి ఈయన ఉన్నాడు కాబట్టి ఈయన తగిలింది, లేదా చంద్రబాబు నాయుడు గారికి తగులను, లేదా అన్ని రాళ్ళు విసురుతున్నప్పుడు ఎక్కడన్నా చిన్న గీత పెట్టుకున్నా, లేకపోతే రాయి ఎక్కడ తగిలిసింది అక్కడ తగిలిసిందని ఈయన మంచమే పడుకుని ఏమన్నా డ్రామా ఎప్పుడన్నా చేశాడా? ఎందుకంటే సానుభూతి ఎంతకాలం అది? ఎంతకాలం ఇంకా లాడు కొట్టాడు నాకు ఓటేయండి, ఈడి చంపాడు నాకు ఓటేయండి, అలా జరిగింది నాకు అన్యాయం నాకు ఓటేయండి, ఎంతకాలం ఇలా ఓట్లు అడుక్కోవటం? నాయకుడు అంటే అలా ఉండకూడదండి. అచ్చచ్చా. ఇంకా వీళ్ళు చేసే దాడులు అయితే చెప్పక్కర్లే, మీ అందరికీ తెలిసినవి అయ్యి. కొట్టడం అంటే మళ్ళీ మామూలు కాదండి.
కారుతో బలంగా సుత్తులు, కర్రలు, రాళ్లతో అద్దాలు పగలగొట్టారు.
గేట్లు గీట్లు పగలు కొట్టేసి రాడ్లు ఇచ్చుకుని డైరెక్ట్ కొట్టేశారు వెళ్ళి,
కార్యాలయ నాలెడ్జ్ సెంటర్లో పనిచేసే అనిల్ను తీవ్రంగా కొట్టారు.
పట్ట పగలవు.
అడ్డుపడిన టెక్నీషియన్ బద్రీనాథ్ ని కింద పడేసి తొక్కారు. తలపై సుత్తితో కొట్టి గాయపరిచారు.
చూడండి కర్రలతో ఎలా కొడుతున్నారు చూడండి, తెలుగుదేశం పార్టీ మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద.
పార్టీ నాయకుడు దొరబాబు పైన ప్రతాపం చూపారు. కార్యాలయం బయట జరిగిన తోపులాటలో కిందపడి విద్యాసాగర్ అనే కార్యకర్త గాయపడ్డారు. 20 నిమిషాల పాటు అరాచక ముఠా
ఇది కదండి రౌడీజం అంటేనే. రౌడీజం చేయటం అంటే అది కదా.
డైరెక్ట్గా party office, Gannavaram party office మీదకి వెళ్ళి తగలబెట్టేశారు. అది చూడండి, అక్కడ కార్లు తగలబడ్డాయి, పట్టపగలే ఇదంతా. పోలీసు వాళ్ళు పాపం ఏదో అడ్డుకోనకు వచ్చినట్టు వస్తారు అంతే. అలా నేరాలు చేసేవాడిని ఎవరిని పట్టుకోరు పోలీసు వాళ్ళు. ఎంత మంచోళ్ళు మన పోలీసు వాళ్ళు. వీళ్ళు చూడండి రాళ్ళు ఎలా ఇసురుతున్నారు డైరెక్ట్గా.
కార్యాలయ ఆవరణలోని కారుకు వంశీ అనుచరులు నిప్పంటించారు. మరో 2 వాహనాలపై దాడి చేశారు. మంటల్లో కారులోని ఇంధన ట్యాంక్ పేలడంతో మంటలు ఎగిసిపడ్డాయి. వైకాపా శ్రేణుల విధ్వంసంతో ఈ ప్రాంతమంతా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఇది రౌడీజం అంటే దీన్ని అంటారండి. యువనాయకుడు నారా లోకేష్ గారి మీద ఎలాంటి అటాక్ జరిగిందో తెలుసా మీకు? ఈ రాయి చూడండి ఎంత ఉందో, కానీ ఒక్కడుగు కూడా వెనక్కి వేయలేదు లోకేష్ గారు.
భీమవరంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భీమవరం ఇందిరమ్మ కాలనీ వద్ద వైసీపీ కార్యకర్తలు కవ్వింపు చర్యలకు దిగడంతో ఇరు వర్గాలు జై జగన్ అంటూ నినాదాలతో మొదలైన గొడవ రాళ్ల దాడి వరకు వెళ్లింది.
ఇది చూడండి, డైరెక్ట్ జెండాలు పట్టుకుని వచ్చి
గస్తీలో ఉన్న పోలీసులు ఆపే ప్రయత్నం చేయగా రాళ్లతో కొట్టుకోవడంతో ముగ్గురు పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. లోకేష్ కాన్వాయ్లోని పలు వాహనాలను వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. అల్లరి మూకలు పాదయాత్ర జరిగే ప్రాంతంలోని భవనాలపైకి ఎక్కి టీడీపీ కార్యకర్తలపై రాళ్లు రువ్వుతున్న పోలీసులు పట్టించుకోలేదని నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏ చూడండి, ఇక రాళ్ళు చూడండి ఎలా ఇసురుతున్నారు ఇక్కడ. ఇలాంటివన్నీ చేసి ఇప్పుడు ఏదో చిన్న రాయి, దానికి పెద్ద మ్యాటర్, దానికి గోబెల్స్ ప్రచారం, దానికి ఏడుపులు పెడబొబ్బలు, అసహ్యంగా అనిపించట్లేదండి మీకే? వాళ్ళు ప్రతిపక్ష నాయకులు వెళ్తూ ఉంటే ఎదురుగా డైరెక్ట్గా వైసీపీ జెండాలు వేసుకుని వచ్చి రాళ్ళు ఇచ్చి కొట్టి దాడులు చేసి అద్దాలు పగలగొట్టి ఇన్ని చేసిన వాళ్ళు ఎవడో గుర్తు తెలియనోడు చీకట్లో చిన్న రాయి ఇసిరాడట, అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారట, దానికి ఏడుపులు పెడబొబ్బలు ముండేడుపులు. ఏంటండి ఇది? ఇదేం రాజకీయం అండి? చూడడానికి సిరాకేస్తుంది. చిచ్చి.